నూక అడుగుతున్నారు కదా, నూక అయితే ఇదిగోండి, నూక అయితే చూడొచ్చు. బాదంగిరికి అమ్మిది. ఆహా, ఇదంతా కూడా బాదంగిరికి వెళ్తుందంటండి. పుచ్చిపప్పు, మంచి పప్పు, బద్ద ఇవన్నీ కూడా క్వాలిటీ అయితే ఏరుతున్నారు చూడండి. ఆవిడ ఎలా ఏరుతున్నారో మీకు క్లారిటీగా చూపిస్తాను. మొత్తం చాలా క్లీన్గా నీట్గా అయితే ఏరుతున్నారు.
ఇప్పుడైతే ఆమె వేస్తుంది కదా, ఏట్లకి ఏట్లకి అయితే క్లారిటీగా అన్ని మగ్గులు అన్ని డ్రమ్ములు ఉన్నాయి కదా అక్కడ ట్రబ్లో, ట్రబ్బల్లోకి ఏ పప్పు ఆ పప్పు ఆ క్వాలిటీ అయితే అలా అయితే డైరెక్ట్గా వేసేస్తుంది అన్నమాట. చేత్తో అలా చూడకుండా, అంటే అలవాటు అయిపోయింది అన్నమాట వాళ్ళకి, ఎక్స్పీరియన్స్ అన్నమాట. బాగా చేస్తారు కదా అవన్నీ కూడా అని దాంట్లోకి ఒక పుచ్చిపప్పు, మంచి గుడ్డు, మంచి బద్ద, అలాగే పుచ్చిది, మొత్తం అన్నీ కూడా క్లారిటీగా అయితే ఏరుతున్నారన్నమాట. అందులో అలాగే జంబూ కూడా తీస్తారు. ఇక్కడ ఒక జంబో కూడా పక్కకైతే పెడుతున్నారు. ఇవైతే చూడండి మీరు క్లారిటీగా. బద్ద, గుండు, పుచ్చిపప్పు మొత్తం అన్నీ కూడా క్లారిటీగా అయితే ఏరుతున్నారు. వీళ్ళందరూ కూడా అదే పని, మొత్తం అందరూ కూడా క్లారిటీగా అయితే జీడిపప్పుని అయితే ఏరుతారన్నమాట. సెపరేట్ చేస్తారు అన్నట్లుని. అన్నీ కూడా హ్యాండ్ వర్కేనండి మొత్తం అంతా కూడా. ప్రతి జీడిపప్పు కూడా హ్యాండ్ వర్క్ అయితే చేస్తారు. ఇది ఫ్యాక్టరీ దగ్గర మనం తీసుకునే ఫ్యాక్టరీ దగ్గర, అంటే మనం వేరే ఫ్యాక్టరీ దగ్గర తీసుకుంటాం, అక్కడ లేకపోతే మళ్ళీ ఈ ఇక్కడైతే తీసుకోవడం అయితే జరిగిందన్నమాట. అంటే మనకు ఇది బద్ద చూసారా, బద్ద క్వాలిటీ మొత్తం అంతా కూడా సెపరేట్గా వేరిందన్నమాట. వీళ్ళందరూ కూడా మగవాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా ఏరుతారు మొత్తం. చూడండి ఇక్కడ బద్ద ముక్క అన్నీ కూడా క్లారిటీగా అయితే ఏరుతున్నారు, సెపరేట్ చేస్తున్నారు చూడండి.
కేజీ వచ్చి ఏడు డెబ్బై అయితే పడుతుందండి మనకి హోల్సేల్.
మీకు ఎవరికి కావాల్సిన సరే జీడిపప్పు అయితే పంపడం అయితే జరుగుతుందండి. మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చు. అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఇవన్నీ కూడా కేజీ ప్యాకెట్లు, వేరే వాళ్ళకి ఆర్డర్ ఉన్నాయి. మన దగ్గర మనం తీసుకునే ఫ్యాక్టరీ దగ్గర అయితే మనకైతే ఇవ్వలేదు అన్నమాట. దీపావళికి ఆఫర్ వెళ్ళిపోయినాయండి అని అలా వెళ్ళిపోయి ఇవ్వలేదు. అయితే నేను వేరే దుక్కుని అయితే రిక్వెస్ట్ చేశాను. ఈయనైతే వేరే ఆర్డర్లోంచి మనకి పది కేజీలు అయితే తీసి ఇచ్చారన్నమాట. ఇవే మనం ఈ ప్యాకింగ్ చేస్తున్నారు కదా, అందులోయే మనకి పది కేజీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకేనండి, మీకు ఎవరికి జీడిపప్పు, జీడి బద్ద, జీడి గుండు ఎవరికి కావాల్సిన సరే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six. ఈ నెంబర్కి అయితే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. మెసేజ్ పెడితే మీకైతే పంపడం అయితే జరుగుతుంది. ఎక్కడికైనా సరే మన ఇండియాలో చాలా దిక్కులకైతే పంపుతున్నాను. మీకు ఎక్కడికి కావాల్సిన సరే నేను పంపడం అయితే జరుగుతుంది. ఇందులో ముక్క కూడా ఉందండి. ముక్క కూడా ముక్క కూడా ముక్క బద్ద ఇవన్నీ కూడా ఉన్నది. చూసారా, ఇది ముక్క, ఇది ముక్క వచ్చి ఏడు వందలు అయితే పడుతుంది. బద్ద వచ్చి రెండు ముక్కలు అవుతుంది అన్నమాట.